జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఈ రోజు చూసుకున్నట్టయితే కళాకారులకు అన్నం పెట్టే దేవుడు మన బడంగ్పేట వినాయకుడు. సో వినాయకుడు ఊరేగింపులో భాగంగా మరి కళాకారులు ముఖ్యంగా చక్కటి పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ మరి యువతనే కావచ్చు పెద్దవాళ్ళనే కావచ్చు ఎంతో ఉర్రూతలూగిస్తున్నటువంటి యువ డాన్సర్ సో సమీరా మరి నంది అవార్డు గ్రహీత మరి ఈరోజు మన బడంగ్పేటకు వచ్చింది. రెండు ముచ్చట్లు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాం, మీరు బాగున్నారా?
మంచిగున్నాం కాబట్టి మరి కవరేజ్కి వచ్చినాం. చెప్పాలి మరి ఎట్లా అనిపిస్తుంది బడంగ్పేటకు వస్తే?
బడంగ్పేట రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఎంతో దూరం నుంచి, మాది కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా నుంచి మేము ఇక్కడ రావడం, మీ అందరిలో మేము మీ ఆడబిడ్డగా నన్ను భావించి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి మా ప్రోగ్రామ్ చేయడం, అదేవిధంగా గురువులు మార్చు అంటే నా తమ్ముడు సుధాకర్ గారికి తోలుకొని వచ్చినాము. మేము ఇక్కడ రావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్. మరీ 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 ఉన్న సంవత్సరాలలో కూడా మమ్మల్ని ప్రోగ్రాంలు ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా జంగిరెడ్డి సార్ గారికి మేము కోరుకుంటున్నాం సార్.
అయితే ఇంకొక ముచ్చట అడిగితే ఏడ గణేషుని పెట్టినా ఎంత ఫేమస్ అయినా కూడా కళాకారులు అనే వాళ్ళు కానరారు. మరి బడంగ్పేటలోనే ఎందుకు కళాకారులకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నట్టు?
ఎక్కడ ఢిల్లీ నుంచి గల్లీలో చూసినా కూడా బడంగ్పేటే గుర్తుకొస్తుంది. యూట్యూబ్ ఆన్ చేస్తే సమీరా వచ్చి ఆడిపోయిందంటే Dancer sameera అనే యూట్యూబ్ ఛానల్లో శ్రీదేవి డ్రామా కంపెనీ ఫోటో ఉంటుంది, నాదే అది ఛానల్. బడంగ్పేటది నేను నెలంతా వదులుతూనే ఉంటాను. ఈ బడంగ్పేటలో జరిగిన ప్రదర్శనలు ఎటువంటి ఒకటి కాదు రెండు కాదు, కమ్సే కమ్ ఒక 100 ప్రోగ్రాంలు పెట్టింటారు. డబ్బు తీసుకొని మేము ఈరోజు తీసుకొని మేము ఈరోజు తిని మర్చిపోయి ఉంటాము. డబ్బు ఇచ్చిన దాతల గారికి మేము చాలా మనసులో పెట్టుకొని బడంగ్పేట కోసం వందేళ్ళ నుంచి ఇట్లా వెయిటింగ్ లో చూస్తుంటాం. మరియు
ఒకవేళ ఇప్పుడు జంగారెడ్డి వాళ్ళ దోస్తాని మంచిగురు కాబట్టి నీకు ఇస్తుర్రు, అనుకోకుండా కొత్త టీం వచ్చింది అనుకో, మళ్ళీ సమీరకు ఫోన్ చేయకపోతే అప్పుడు నువ్వు ఏమనుకుంటావు?
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
గొంగిడి శ్రీనివాస్ గారు. ఏ టీం ఉన్నా సార్ అందరూ ఒకటే, గ్రామంలో అందరం సమానం. ఎవరు ప్రెసిడెంట్ అని ఏమైనా అంతా సమానం. ఇది ఊరి కోసం, ఊరి కోసం కాదు, ఇందులో ఊరి కోసం అందరము.
ఊరి కోసం.
సమీరా గారు ఎప్పుడు ఉంటారు, ఏ టీం ఉన్నా సరే.
చెప్పాలి జంగారెడ్డి గారు, మరి కార్యక్రమం ఉదయం నుంచి ప్రారంభించారు, ఇప్పటి వరకు ఎలా నడుస్తుంది?
నడచలేదు సార్, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. పొద్దున 10 గంటల ఇబ్బంది, ఇప్పుడు శోభయాత్ర నడవంటే కష్టమవుతుంది. కొద్ది కాడుతుంటే పళ్ళు పంపిస్తారు, అక్కడికి కాడితే అక్కడ పళ్ళు పంపిస్తారు. వీళ్ళందరూ నిలబడేటోళ్ళు, వీళ్ళు బండి బట్టలు కాదు, వీళ్ళు ప్రోగ్రామ్ నిలబడే ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ నిలబడనిస్తలేరు. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు నిలబడితే ప్రోగ్రామ్ అవుతుంది.
అవు.
మేము డబ్బులు ఖర్చు పెడితే పిలిపించిన అందరు కళాకారులకు కూడా భోజనం పెడదాం అనుకున్నాము. వాళ్ళు ఆడిస్తలేరు, వాళ్ళ కళ్ళు చూపిస్తలేరు మమ్మల్ని. చాలా ఇబ్బంది పెడతారు పోలీసు వాళ్ళు.
ఎందు గురించి మళ్ళీ ఎప్పుడు లేనిది ప్రతి సంవత్సరం చూసుకున్నట్టయితే ప్రతి పోలీస్ అన్న కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ సాయంత్రం 5 గంటల తర్వాతనే బడంగ్పేట దాటుతుండే. ఈ రోజు మళ్ళీ 12 గంటలకి మళ్ళీ ఊరు దాటే అవకాశం ఉంది. ఎందుకు?
మన శంకర్ నాయక్ సారు గతంలో ఇక్కడ ఎస్ఐగా చేసిర్రు, ఆయనకు అన్ని తెలుసు. కానీ ఆయన సార్ ఎందుకు మా మీద కోపం మీద కొన్ని పోండి పోండి అంటూనే ఉండు. దానికి మాది సెక్టర్ సారంగప్ప సార్ గారు కూడా మా కక్ష కట్టిండు, మెల్లగా నడువురి నడిపిస్తూనే ఉన్నాడు.
లేదు ఏసీ సార్ అడిగితే అలాంటిది ఏం లేదు, సహాయ సహకారాలు మొత్తం ఉన్నాయి, హ్యాపీగా చేసుకున్నట్టు.
లేదు లేదు సార్, హ్యాపీగా లేదు.
ఇంచుమించుగా ఈరోజు ప్రోగ్రాము 15 లక్షల ప్రోగ్రామ్. ఈరోజు బడంగ్పేట 15 లక్షల ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ చేస్తే మేము సంతోషమే లేదు, సంతోషమే లేదు ఈరోజు. ఎందుకంటే పబ్లిక్ ముందుకు పంపిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, మా 10-10 ఏళ్ళ పిల్లలు వచ్చి ఆడుతారు ఇక్కడ. అలా మీకు ట్రాఫిక్ వస్తూ ఉంది, ఇక ఆడలేకపోతా ఉన్నాం ఇక.
సో ఎప్పుడు కూడా ట్రాఫిక్ ని డైవర్ట్ చేసి వెహికల్స్ రాకుండా చేస్తారు. మరి ఈ సంవత్సరం అలా లేదా?
ఈ సంవత్సరం లేదు సార్, అసలు ట్రాఫిక్ డైవర్ట్ చేయలేదు. ఆడేటోళ్ళు మీకు పంపిస్తారు.
ఆడేటోళ్ళను. సో రైట్, ఏదేమైనా కూడా రాచకొండకు సంబంధించినటువంటి పోలీసు యాజమాన్యం ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్న, మరి ఈ సంవత్సరం కొంచెం సహకరిస్తలేరు. ఇప్పటికైనా దయచేసి మరి పోలీసు వారు సహకరించి కళాకారులని ముందుకు తీసుకెళ్ళాలి. అదే విధంగా ఫైనల్ గా sameera గారు చెప్పాలి, మరి ఈ రోజు యువతని ఏ విధంగా మరి ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు?
చేస్తున్నాంలే కానీ అన్న జగ్గిరెడ్డి అన్నగారు చెప్తున్నట్లు మాకు కొంచెం చాలా ప్రెషర్ ఉంది. అది కాక మేము ఎన్నో కుటుంబాలను ఎన్నుకొని మేము చిన్న చిన్న పిల్లల్ని చాలా దూరం నుంచి తెచ్చినాము. మేము ఈ చెక్క భజన ఇక్కడే కాకోకున్నట్ల ఏ గవర్నమెంట్ నుంచి అయినా మేము కోరుకునేది ఒకటే, మా కళాకారులకి ఈ చెక్క భజన చిన్న చిన్న మారుమూల పల్లెటూళ్ళలో ఉంది, ఇది ఎక్కడో ప్రదేశాల్లో చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్. మా మనవి అది.
సో రైట్, ఏది ఏమైనా కూడా తెలంగాణ.